హాయ్ వ్యూవర్స్, కొత్త ఓటర్ కార్డుని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది సబ్జెక్టు. ఇక్కడ చూపించిన విధంగా ceo.apnic.in మీద ప్రెస్ చేయండి. ఇక్కడ ఫస్ట్ వచ్చిన దాన్ని ప్రెస్ చేసి కొంచెం టైం తీసుకుంటుంది. వెయిట్ చేసి స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ డౌన్లోడ్ ఎపిక్ కార్డ్ అనేది వస్తుంది. దాని మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన వెంటనే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా మారుతుంది. కొంతసేపు వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీరు సైన్ అప్ అయ్యి తర్వాత లాగిన్ అవ్వాలి. నేను ఆల్రెడీ సైన్ అప్ అయ్యి ఉన్నాను కాబట్టి ఇక్కడ నేను సైన్ ఇన్ మీద కొట్టి డైరెక్ట్గా లాగిన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి తర్వాత పాస్వర్డ్ ఎంటర్ చేసి కింద ఎంటర్ క్యాప్చా కోడ్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనకి వెరిఫై అండ్ స్కాన్ అనేది వస్తుంది. మనకి ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా కోడ్ కరెక్ట్గా ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత కింద స్క్రోల్ డౌన్ చేస్తే సెండ్ ఓటీపీ అనే ఆప్షన్ వస్తుంది. ఓటీపీ అనేది మనకి రిజిస్టర్ అయ్యి ఉన్న మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఓటీపీని 6 నెంబర్స్ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఇప్పుడు మనకి ఎస్ఎంఎస్ రావడం జరుగుతుంది. చూడండి, ఎస్ఎంఎస్ ఓటీపీ వచ్చింది. ఓటీపీని సేమ్ యాజ్ it is ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. ఎంటర్ చేసి తర్వాత వెరిఫై అండ్ లాగిన్ మీద ప్రెస్ చేయాలి. సో ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మనము ఈ ఆప్షన్ అనేది తీసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ అక్కడ చూసారుగా, వెరిఫై అండ్ లాగిన్ మీద ప్రెస్ అవుతుంది. ప్రెస్ చేసాం, నెక్స్ట్ ఆప్షన్లోకి వెళ్తుంది. ఇప్పుడు ఇక్కడ స్క్రోల్ డౌన్ చేసుకుంటూ డౌన్కి వెళ్తే మనకి కావాల్సిన ఇక్కడ form 6, form 6A, 6B, 6, form 8 something ఏవైతే ఉన్నాయో ఇవంతా మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అవసరం లేదు. తర్వాత నిదానంగా మనం చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఓటర్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవడం గురించి మాత్రమే కాబట్టి దాని గురించి మాట్లాడదాం. ఇక్కడ ఎపిక్ కార్డ్ డౌన్లోడ్ అని ఉంది కదా, ఇది దీని మీద ప్రెస్ చేయాలి. ఇక్కడ ప్రెస్ చేస్తే మనకి ఓటర్ కార్డ్ అనేది డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్రెస్ చేసిన వెంటనే ఇక్కడ మనకి EPIC number and reference number అని వస్తుంది. ఎపిక్ నెంబర్ అంటే మనకు ఓటర్ కార్డులో ఉన్న నెంబర్ అనమాట. ఎస్పిఓ అలాంటి నెంబర్స్ వచ్చింటాయి, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. లేదంటే జిఎంసి అనే నెంబర్ మీద స్టార్ట్ అయ్యి మీకు కొన్ని లెటర్స్ ఉంటే వాటిని టైప్ చేస్తే ఇక్కడ కింద ప్రెస్ చేసిన వెంటనే మీకు కొట్టిన తర్వాత ఇక్కడ మీ స్టేట్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెంబర్ కొట్టిన తర్వాత ఎంటర్ చేసిన తర్వాత మీకు మీ ఓటర్ కార్డు అనేది డౌన్లోడ్ అయిపోతుంది మీ మొబైల్లోనే. కొత్త ఓటర్ కార్డు 2024లో కొత్తగా డిజిటల్ టైప్లో మనకి ఓటర్ కార్డు అయితే డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. మీ రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. Thanks for watching అండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.